ఐదు నిమిషాల్లో వేదిక మీదకి రాబోతా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా సంయమనం పాటించాలి. ముందున్నటువంటి ఈ జెండాను దయచేసి కిందికి దించాలి, ఎవరికి అడ్డం కాకుండా. చాలా మంది రకరకాల పార్టీలు ఇప్పుడే చెప్పారు sai chand గారు, రాజకీయ వ్యభిచారాన్ని తలపించే విధంగా అక్రమ సంబంధాలు, అక్రమ పొత్తులు పెట్టుకొని telangana అడ్డుకున్నోడు ఒకడు, ప్రాజెక్టులను అడ్డుకున్నోడు ఒకడు, కరెంట్ వద్దన్నోడు ఒకడు, వీళ్ళందరూ కలగూర గంప లెక్క కలిసి ఈ రోజు బయటకు వచ్చి జానారెడ్లు, ఉత్తములు, చంద్రబాబులు బయటకు వస్తారు. మీ అందరికి ఒక విషయం చెప్పాలి, చంద్రబాబు నాయుడులో ఉన్న చంద్రుడు మా దగ్గరనే ఉన్నాడు, రాజశేఖరులో ఉన్న శేఖరుడు మా దగ్గరనే ఉన్నాడు. ఇద్దరిని తలదన్ని telangana తీసుకొచ్చిన చంద్రశేఖరుడే మా చంద్రశేఖరుడు అనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అవసరమైతే చావు నోట్లో తలబెట్టి యమునితోని సైతం కొట్లాడి తెలంగాణను సాధించినటువంటి మా నాయకుడు అవసరమైతే భగవంతునితోనైనా సరే యుద్ధం చేసి telangana ప్రజల రక్షణ కోసం నిలబడతారు తప్పితే అక్రమ సంబంధాలు, అక్రమ పొత్తులు మీలా పెట్టుకున్నటువంటి కుసంస్కృతి కుట్రలు మాకు లేవని ఈ వేదిక మీద నుంచి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. చాలా పొడుగు పొడుగున్నాం, చాలా ఎత్తు పొడుగున్నాం అని చెప్పేసి అహంకారంగా ఆకారాలు పెంచి, ఆస్తులు పెంచుకొని, అధికారాన్ని పెంచుకొని మారుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, ఈ సభా సాక్షిగా మీ అందరికీ చెంప చెల్లుమనేటువంటి మీ చేగుర్తు మీ చెంప మీద కనపడుతుంది. ఈ రోజు నల్గొండ ఉమ్మడి నల్గొండ ప్రజలందరూ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
అదే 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 దయచేసి
దయచేసి ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలకు అందరికీ ఇంత పెద్ద ఎత్తున మంచిని విజయవంతం చేస్తున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ kcr గారు వేదిక మీదకి రాబోతా ఉన్నారు. వేదిక మధ్య ఉన్నటువంటి ఈ అన్ని జెండాలను కూడా కిందికి దించాలి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దయచేసి సార్ వచ్చారు kcr గారు. దయచేసి స్త్రీల గ్యాలరీకి వచ్చిన జెంట్స్ అందరూ కూడా వెనక్కి.